ఇక్కడ బ్లాక్ కార్ ఉంది. హీరో ప్రభాస్ గారు లేకపోతే కృష్ణరాజు గారు కూతురు గాని వచ్చారేమో. మా ఊరి దగ్గర cheyyeruలో ఉన్న prabhas గారు వాళ్ళ మేనత్త గారి ఇల్లు ఇదేనండి. వాళ్ళ ఇంటి ముందర ఉన్న వాళ్ళ మామిడి తోటలోనే సంక్రాంతి సంబరాలు జరుగుతాయండి. ఏమండోయ్, మనం ఇప్పుడు cheyyeru అనే ఊర్లో prabhas గారు వాళ్ళ మేనత్త గారి ఇంటికి వెళ్తున్నాం. అప్పట్లో ఇక్కడికి prabhas గారు ప్రతి సంక్రాంతికి వచ్చేవారు. గత 7-8 సంవత్సరాల నుంచి ఆయన ఇక్కడికి పెద్దగా రావట్లేదంట. prabhas గారు వాళ్ళ మేనత్త గారి ఇల్లు సిటీలో అయితే ఉండదు, పల్లెటూరులో ఉంటుందండి. మనమైతే ఇప్పుడు వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్నాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. prabhas గారు వాళ్ళ మేనత్త గారు ఇంటి పక్కల వాతావరణం చాలా బాగుంటుందండి. ఇక్కడ చుట్టుపక్కల palleturu వాతావరణం ఒక అద్భుతం అండి. మీరే చూడండి, చుట్టూ కొబ్బరి చెట్లు, అలాగే రొయ్యల చెరువులు, కొబ్బరి తోటలు, చేలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. సిటీలో ఎక్కడికైనా వెళ్ళాలంటే చిన్న చిన్న గల్లీలో కూడా ట్రాఫిక్ ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదండి. ఎక్కడికి వెళ్ళాలన్నా సరే రోడ్డు ఖాళీగానే ఉంటుంది. పచ్చని పొలాలతో palleturu వాతావరణం బాగుంటుంది కాబట్టి ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా palleturu సైడ్ వచ్చి స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు. నిజంగానే East godavari అలాగే వెస్ట్ గోదావరిలో ఉండడం ఒక అద్భుతం అండి. పొద్దున్నే లెగిసి అలా పొలాలు అమ్మడి 2 రౌండ్లు ఎత్తితే చాలు, సాయంత్రం అయిపోతుంది తెలియకుండానే. అంత బాగుంటుంది palleturu వాతావరణం. అలాగే ఇక్కడ అందరూ మర్యాదపూర్వకంగా నడుచుకుంటారు, అందరినీ గౌరవిస్తారు. అలాగే ఇక్కడ నివసిస్తున్న మాకు మర్యాదతో పాటు మమకారం, ఎటకారం కూడా కొద్ది ఎక్కువేనండి. మాటకి ముందు వెనక ఖచ్చితంగా ఎటకారం అయితే ఉంటుంది. మనమైతే prabhas గారు వాళ్ళ మేనత్త గారి ఇంటికి దగ్గరలో ఉన్నాం. వాళ్ళ ఇంటి దగ్గర సంక్రాంతి సంబరాలే కాకుండా ప్రభల తీర్థం కూడా జరుగుతుందండి. ఈ ప్రభలు తీసుకొని అందరూ అక్కడికే వెళ్తున్నారు. రోడ్డు అయితే కొద్దిగా ఇక్కడ ట్రాఫిక్గా ఉన్నది. cheyyeru చుట్టుపక్కల ఉన్న అన్ని ఊర్ల నుంచి ఇలా ప్రభల దేవుని తీసుకొచ్చి prabhas గారు మేనత్త గారి ఇంటి పక్కనే తీర్థం అలాగే పండగ జరుగుతుంది. ఇక్కడ కూడా చుట్టుపక్కల ఉన్న ఊరు నుంచి ప్రభల దేవుని తీసుకెళ్తున్నారు. అదిగో ఆ లోపలే తీర్థం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు మనం prabhas గారు వాళ్ళ మేనత్త గారి ఇంటి దగ్గర నుంచి తిరిగి వెళ్దాం.
ఇదిగో అండి, ఈ గుడి పక్క నుంచి మనం ఇలా లోపలికి వెళ్ళాలి prabhas గారు వాళ్ళ మేనత్త గారి ఇంటికి. prabhas గారు లేకపోతే కృష్ణరాజు గారు కూతురు గారు వచ్చినా ఎవరు వచ్చినా ఈ రోడ్డు నుంచి లోపలికి వెళ్తారు. ఇక్కడ తీర్థం అలాగే కోడి పందాలు జరుగుతున్నాయి కదా, అడవుడైతే ఇక్కడ చాలా గట్టిగా ఉన్నది. ఇదేనండి మా ఊర్లో ఉన్న prabhas గారు వాళ్ళ మేనత్త గారి ఇల్లు. ఇక్కడికి హీరో ప్రభాస్ గారు అలాగే కృష్ణరాజు గారు, కృష్ణరాజు గారు కూతురు గారు ఇక్కడికి చాలాసార్లు వచ్చారు. అల్లదిగో ఆ రోడ్డు పక్కనే ఆ చివరి వరకు కనిపిస్తున్న ఆ తోటంతా కూడా prabhas గారు వాళ్ళ మేనత్త గారితే. ఇక్కడైతే బ్లాక్ కార్ ఉన్నది. ఈ కార్లో ఎవరు వచ్చారో ఏంటో కనుక్కోవాలి మరి. చూడండి, ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా, ఈ ఇల్లే prabhas గారు వాళ్ళ మేనత్త గారిది. ఆ వెనకాల తీర్థం జరుగుతుంది, అక్కడ కూడా వెళ్దాం. కాకపోతే ఇప్పుడు ఈ తోటలో కోడి పందాలు అలాగే ఇంకింకా చాలా ఆటలు జరుగుతున్నాయి, అవి కూడా చూసేద్దాం. వాళ్ళ ఇంటి పక్కన ఉన్న తోటలోనే సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ఈ కనిపిస్తున్న తోటంతా కూడా వాళ్ళదేనండి. ఇంకా మనం తోట లోపలికి వెళ్ళి చూద్దాం ఇక్కడ ఏమేమి మాట్లాడుతున్నారని.
చచ్చిపోయిన కోళ్ళు ఏం పెట్టి యూట్యూబ్ మళ్ళీ క్యాన్సిల్ చేస్తారు.
వద్దు.
ఇంకా నేను వెళ్ళిపోతూ మళ్ళీ prabhas గారు వాళ్ళ మేనత్త గారి ఇంటి వైపు వచ్చాను. మరి బయటకైతే ఎవరూ కనిపించట్లేదు, పని వాళ్ళు తప్ప. కాకపోతే నేను ఇక్కడ ఒకరిని అడిగాను, పండక్కి ఎవరైనా వచ్చారా లేదా అని. prabhas గారు అయితే రాలేదు, కానీ కృష్ణరాజు గారు కూతురులాగా ఉన్నారు, ఎవరో వచ్చారని చెప్పారు అతను. ఇందాకైతే ఇక్కడ ఒక బ్లాక్ కారే ఉన్నది, ఇప్పుడు ఇంకో కారు కూడా ఉన్నది, వైట్ కారు. అంటే ఎవరు వచ్చినట్టున్నారు, బయట కనిపించట్లేదు కానీ లోపల ఉన్నారేమో. ఇదండి మా ఊర్లో ఉన్న prabhas గారు వారి మేనత్త గారి ఇల్లు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా prabhas గారు ఎప్పుడు వస్తారని చూస్తున్నారు. వస్తే ఇంకా రచ్చ రచ్చే. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి.